Tirupati లో జీవో నెంబర్ 77ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ విద్యార్థి సంఘాలు ఆందోళన నిర్వహించారు. ABVP విద్యార్థి సంఘాలు Tirupati లో ప్లకార్డులు పట్టుకుని నిరసనలు నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా nara lokesh విద్యార్థులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
కళాశాలకి ఏ ఒక్క విద్యార్థికి ఫీజు రింబర్స్మెంట్ పడడం లేదు. ఈ జీవో నెంబర్ 77 తీసుకురావడం వల్ల యువగళం పాదయాత్రలో nara lokesh గారు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ జీవో నెంబర్ 77ని రద్దు చేస్తానని ఆ విద్యార్థులకి హామీ ఇచ్చి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడినప్పటికీ దానిపైన ఎటువంటి స్పందన లేదు. ఈ రోజు పీజీ ఎంసెట్, పీజీ సెట్ వచ్చింది, ఐసెట్ వచ్చింది, వీటన్నిటికీ కౌన్సిలింగ్ జరుగుతున్నప్పటికీ దీనిపైన ఎటువంటి స్పందన లేదు. ఈ జీవో నెంబర్ 77 రద్దు చేయకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందు ఇంకా ప్రభుత్వం పైన అనేక ఉద్యమాలు చేయడానికి కూడా వెనుకాడదని హెచ్చరిస్తూ.